గత మూడు రోజుల క్రితం జరిగిన సంఘటన ఏంటంటే, మేము స్వచ్ఛంద సంస్థలో బాధితులం. కొంతమంది రాజకీయ లబ్ధి కోసం మా గౌరవ MPP గారిని బదనాం చేయడం, మా గౌరవ సర్పంచ్ గారిని వారిని బదనాం చేయడం జరిగింది. కొంతమంది తెలిసి తెలియక మా వాళ్ళు వెళ్ళిర్రు. వారి రాజకీయ లబ్ధి కోసం మా గౌరవ MPP గారి మీద బురద జల్లి ప్రయత్నం ఏదో చేద్దామని చెప్పేసి అట్లా చేయడానికి అట్లా చేసిర్రు. నిజానికి అది కాదు. వారి ఎవరో ప్రయోజనాల కోసం మమ్మల్ని వాడుకొని మమ్మల్ని ముందటేసి ఇప్పుడు MPP గారిని ముంగటేసి ఇది చేయడం అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇది మేము ఖండిస్తున్నాం. అది కొంతమంది లబ్ధి కోసం అట్లా వినియోగించుకొని ఏదో చేద్దాము ఏదో చూద్దామని చెప్పేసి అంటే అది మంచి పద్ధతి కాదు. మంచి దారిలో రండి, వేరే విధంగా వెళ్దాము, మీకు సాయం చేస్తామని చెప్పాలి. కానీ ఒక మంచి నాయకుడిని పట్టుకొని ఏదో చేపిస్తాము, వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నాలు ఇవి చేయడం అవి చేయడం మాకు తెలుసు ఏంది ఏంది కథ అనేది. కొంతమందిని తీసుకెళ్ళి వారి రాజకీయ లబ్ధి కోసం అట్లా చేయడం, ఇంకోసారి అట్లా చేస్తే బాగోదు.
మాది మద్దికుంట గ్రామం, ముస్తాబాద్ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. మా గ్రామంలోకి స్వచ్ఛంద సంస్థ సిటిజన్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ వారు రావడం జరిగింది. వారు మూడు లక్షల యాభై వేలకే ఇల్లు కట్టిస్తామని చెప్పి మమ్మల్ని మోసం చేసి మా మా దగ్గర లక్ష లక్ష రూపాయలు వసూలు చేసి వెళ్ళిపోయారు. దాంట్లో మా గౌరవ MPP గారు హస్తం ఉందని రాజకీయ పార్టీల లబ్ధి కోసం మొన్న వచ్చిన పత్రికా ప్రకటన వల్ల వా వారికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు మాకు మేము కట్టిన డబ్బులకు వారు ఇచ్చిన మెటీరియల్ ఎంత ఇచ్చారో అది తీసుకొని మాకు వచ్చే డబ్బులు మాకు ఇచ్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మూడున్నర నాలుగు మూడు మూడున్నర సంవత్సర సంవత్సరాల క్రితము లక్ష రూపాయలు ఏంటంటే కొంతమంది కట్టితే వాళ్ళకి ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు మైన్కుంట గ్రామానికి మొదలు రావడం జరిగింది. దాని తర్వాత ముర్రాయిపల్లికి పోవడం జరిగింది. తర్వాత మద్దికుంట గ్రామానికి రావడం జరిగింది. అందులో ఒక పదిహేడు మంది లబ్ధిదారులు మద్దికుంట గ్రామం తరపున కొంతమంది యాభై వేలు, కొంతమంది లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి మన గౌరవ MPP జనగామ శరత్రావు గారు ప్రజెంట్ ఏంటంటే మోయిన్కుంట ప్రజెంట్ అయితే అక్కడ కానీ మన అక్కడ అయిన తర్వాత మనం తర్వాత చూద్దాము, ఇప్పుడే మనం దానికి ఆవేశపడి మీరు ఎవరు డబ్బులు తెలియకుండా డబ్బులు కట్టడం కానీ అలా నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయకుండా అని చెప్పి మన MPP గారు చెప్పిండ్రు. తర్వాత సర్పంచ్ భాగ్యశ్రీ వాళ్ళ శ్రీమతి గారు పాపం ఆమె ఇక్కడ ఉండరు, ఆమెకి అసలు ఏం తెలియదు సుధా వాస్తవంగా మద్దిగుంటలో. ఆమె మొన్న ఏంటంటే ఆమె వాళ్ళ భాగ్యశ్రీ గారు ముఖం చాటేయడము, ఆమె తెలియకుండా డబ్బులు తీసుకొని హైదరాబాద్లో ఉండడం అని చెప్పడం అనేది అది కరెక్ట్ కాదు. కాకపోతే లబ్ధిదారులు మేము ఏంటంటే వాస్తవంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఏంటంటే అన్న మీరు ఉన్నారు, మీరు ముందుండండి అనే ఉద్దేశం కొద్దీ మేము అన్న MPP గారిని ముందు ఉంచినాం తప్ప మేము MPP గారికి డబ్బుకు చేతులు ఎక్కువ డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళ MPP గారి జేబులో మేము ఇచ్చిన డబ్బులు ఏమైనా పెట్టుకున్నది లేదు. కాకపోతే ఒకటే మాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు జరి గతం గత మేము మా తంటాలు మేము పడి ఏదో చిన్నో గిన్నో కట్టుకున్నాం ఇల్లు. కాకపోతే మేము కట్టిన డబ్బులను మాకు ఇచ్చిన మెటీరియల్ వల్ల తీసుకొని న్యాయబద్ధంగా వచ్చిన డబ్బులు మాకేమైనా వచ్చేది ఉంటే ఆర్థికంగా చేయగలరని మా యొక్క కోరిక.
మా స్వగ్రామం మద్దికుంట గ్రామంలో గత ఐదారు రోజుల నుంచి కొందరు డబుల్ బెడ్రూమ్ స్వచ్ఛంద సంస్థ వచ్చి ఇండ్లు కట్టిస్తానన్నమాట వాస్తవం. మా మూడు ఊర్లలో కట్టిస్తామన్నారు, మోయినకుంట, మద్దికుంట, ముర్రాపల్లి. అదంతా వారం పది రోజుల నుంచి పోలీసులు చట్ట ప్రకారం వాళ్ళు ఏవైతే కట్టిస్తామన్న సంస్థ ప్రతినిధులను తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. మేము గత రెండు వేల ఇరవై రెండులోనే వాళ్ళు మోసం చేస్తుండ్రని ముస్తాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తే అప్పుడున్న ఎస్ఐ గారు వెంకటేశ్వర గారు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే వాళ్ళు కొన్ని గ్రామాలలో లక్ష రూప మూడు లక్షలకి ఇల్లు కట్టిస్తామన్న సంగతి గత మూడు నాలుగు రోజుల నుంచి కొన్ని పేపర్లు రాస్తున్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. వాళ్ళు వచ్చింది కడతామని ఫస్ట్ మోయినకుంటకు వస్తే నేను ఇక్కడ పిలవలే. మా ఊరు వాళ్ళు ఉండి అందరు ఉండి కూడా పలాని పక్కూర్లో కట్టిస్తారు, మోయినకుంట కట్టిస్తారు, మురేపల్లి కట్టిస్తారు, మనం కూడా కట్టించుకుందాం, మీరు ఒకసారి రాండి అంటే లబ్ధిదారులే గ్రామస్తులు అందరూ కలిసి పిలిస్తేనే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, ఇది ఫస్ట్ ఒక ఊర్లో అయితే కట్టని తర్వాత మనం చూద్దామని చెప్పడం జరిగితే, లేదు మనకు కొంచెం ఇల్లు లేదు మనకు కూడా కట్టాలని ఉత్సాహంగా లబ్ధిదారులే కట్టిరు. ఆ రోజు కూడా నేను చెప్పిన, దయచేసి నన్ను దీనిలో సంబంధం లేదు, నన్ను ఇబ్బంది పెట్టద్దు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కట్టుకోండి అని చెప్తే వాళ్ళే ఒక పదిహేను మంది కట్టుకున్నారు. పదిహేను మంది లక్ష లక్ష రూపాయలు కట్టిండ్రు. వాళ్ళకి కొద్దిగా మెటీరియల్ ఇచ్చామని సంస్థ ప్రతినిధులు చెప్తుండ్రు. మేము పోలీస్ శాఖ వారిని కూడా కోరినాం, గతంలో ఎస్పీ రాహుల్ హెగ్డే గారిని కూడా కోరినాం. వాళ్ళు ఏమి ఇచ్చిర్రో మెటీరియల్, ఇంకా మాకు ఏం రావాలనో వచ్చి చట్ట ప్రకారం మేము వారు ఎంబడ పడుతున్నాం. పోలీసు వారిని కూడా కోరుతున్నాం, చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాకు లబ్ధిదారుల ప్రయోజనాలు ముఖ్యం, మా ఊరి గ్రామ ప్రయోజనాలు ముఖ్యం తప్ప మేము ఏ సంస్థకో ఏ వ్యవస్థ కొమ్ముగాస్తుంది కాదు. నేను జనగామ శరత్రావు అంటే మండల ప్రజలందరికీ తెలుసు, నాతో అయ్యే సాయం చేస్తా కానీ ఎదుటివారిని ఇబ్బంది పెట్టే తత్వం నాది కాదు. కొందరు రాజకీయ ప్రయోజనాల గురించి రాజకీయాల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాని ఇవాళ మా పార్టీ పోయిందని, సరే రాజకీయాలు వేరు, ఓ పార్టీ వస్తుంది ఓ పార్టీ పోద్ది, ఇవాళ మనం చేసిన పనులు ఎప్పటికి నిలుస్తాయి. నేనేంది మండలంలో తెలుసు, మా గ్రామ ప్రజలకు తెలుసు. కొందరు వ్యక్తిగతంగా నిన్న మా ఊర్లే ఒక కాంగ్రెస్ చెందిన వ్యక్తి లబ్ధిదారులను రెచ్చగొట్టి వాళ్ళే ఈ రకంగా చెప్పమన్నారు. ఇప్పుడు లబ్ధిదారులు అందరితోటి కూడా మా గ్రామస్తులు అందరు మాట్లాడడం జరిగింది. మా గ్రామ పుర ప్రముఖులు అందరూ కూడా, మా మాజీ సర్పంచ్ కర్ణాల అనిల్ కానీ, మా మాజీ ఉప సర్పంచ్ కదిరే భూమయ్య గారు కానీ, మా మాజీ ఎంపీటీసీ కదిరే మా జిన్క మంజుల తిరుపతి గారు, అలాగనే మా మాజీ ఉప సర్పంచ్ కాశీం గారు, ముర్రేపల్లి మా ఎల్లమ్మ గారు, మా పార్టీ నాయకులు, మా ఊర్లో యువకులు, పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా వాళ్ళు అడగడం జరిగింది. ఈ కట్టిన పదిహేడు మందిని అందరూ ముక్త కంఠంతో చెప్పిండ్రు, ఇలా శరత్రావు గారికి కానీ ఇక్కడ సర్పంచ్ గారికి సంబంధం లేదు, వాళ్ళు వచ్చి కట్టిస్తామంటే డబ్బులు కట్టినామని చెప్పిండ్రు. దయచేసి నేను అనేది ఏంటంటే, ఊరికి ఎవరు మంచి చేస్తారో తెలుసుకోవాలి, మండలానికి ఎవరు మంచి చేస్తారో తెలుసుకోవాలి. ఆ నిమిషం మందము ఆవేశపడి దీర్ఘకాలిక ప్రయోజనాలు ఏంది, ఎవరు నిజంగా చెడు చేస్తే చట్ట ప్రకారం ఎవరినైనా శిక్షించడమే. చట్టానికి నేను కానీ ఇంకోళ్ళు కానీ అతీతులం కాదు. మేము మా ఊరికి ఏం ప్రయోజనాలు చేసినాం, ఏ ఊరికి ఎంత మంచి పని చేసినామో ఇలా పాత్రికేయ మిత్రులు కూడా చాలా పేపర్లు ఉన్నాయి, వచ్చి తెలుసుకోండి మీరు. ఊరేంది, ఊర్లో మనుషులేంది. నేను నా ఊరిని నా కుటుంబం లెక్క చూసుకున్నా. ఒక కుటుంబం అంటే నేను, మా అమ్మ నాన్న మేము చూసుకోవాలి, నా భార్య పిల్లలు. కుటుంబం అంటే మద్దికుంటున్నది. మీరు ఏ ఇంటి కడప దొరికినా అడుగుతారు, చెప్తారు. మీరు వచ్చి మంచి బ్రహ్మాండంగా నిజంగా ఎవరు వేసింటే తెలుసుకొని రాయండి. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఏదో సంచలనాల కోసం ఏదో బట్టగాల్చి మీదేసుడు, అది దయచేసి అవి రాయొద్దు. ఎదుటివారిని కూడా బాధ పెట్టద్దు. ఎదుటివారిని బాధ పెట్టడం కూడా మంచిది కాదు. నిజాలు రాయండి, బ్రహ్మాండంగా నిజమేం తెలుసుకొని రాయండి. ఇప్పుడు వాళ్ళ ప్రతినిధులతో కూడా బేలచ్చిన మాట్లాడినాం. వాళ్ళు మంగళవారం నాడు వస్తామన్నారు, లెక్క తీసుకొని వస్తామన్నారు. మా ఊర్లో ఒక్క రూపాయి ఇచ్చేదంటే కూడా మేము వెంబడబడతాం. చట్ట ప్రకారం ప్రతి రూపాయి వచ్చేదాకా కూడా మా బాధితులు ఎవరున్నారో వాళ్ళ తరఫున ఉంటాం. అంతేగాని ఏదో మా వాళ్ళని పట్టుకొని పది పదిహేను మందిని నా మీద వ్యక్తిగతంగా కక్ష సాధించాలనుకుంటే అది వాళ్ళ విజ్ఞత. భగవంతుడు అనేవాడు ఉంటాడు. ఎదుటి వాళ్ళ మీద బట్టగాల్చి మీదేసే ముందు భగవంతుడు తప్పకుండా చూస్తాడు, ప్రజలు గమనిస్తారు. నేను నమ్మేది రాజకీయాలు రెండే, మొదలు దేవుణ్ణి నమ్ముతా, తర్వాత ప్రజలను నమ్ముతా. మా ఊరి గ్రామ ప్రజలను నమ్ముకున్న తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు పెట్టినా మనసు బాధ అనిపిస్తుంది. అయినా కూడా సంయమనం చేసుకుంటా ముందుకు పోతాం. ఎవ్వరం మా ఊరి తరఫున ఒక రూపాయి నష్టపోకుండా వీళ్ళ లబ్ధిదారుల తరఫున ఉంటామని, అట్లే దయచేసి లబ్ధిదారులు కూడా ఎవరు రాగానే వాళ్ళు ఎంబడబడి ఎవలేంది మీరు కూడా గమనించుకోవాలి. ఎందుకు వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, ఎవరు వేసుంటోళ్ళు అనేది కూడా మీరు కూడా తెలుసుకోవాలి. మీరు నిర్భయంగా ఎవరైనా పాత్రికేయులు వస్తే మంచి చెప్పండి, మేము లక్ష కట్టినాం, మాకు ఈ సామాన్ వచ్చింది, గిది ఉంది. నేను ఆ రోజు చెప్పినా మా వాళ్ళు అందరు ఉన్నారు, ఊరంతా చెప్తారు. ఇప్పుడు బహిరంగ ఎవ్వరు కూడా ఇవాళ రేపు ఈ సమాజంలో అందరు నిజం చెప్తారు. ఊర్లో వెయ్యి మంది జనాభా ఉంటారు, వెయ్యి మంది నా దిక్కైతే ఉండరు కదా. బ్రహ్మాండంగా బహిరంగ విచారణ చేసుకుందాం. శరత్రావు అనే వ్యక్తి తప్పు చేస్తే ముక్నాలకు రాస్తాడు మద్దికుంట గ్రామ పంచాయతీ కాడ. దయచేసి కేవలం లబ్ధిదారుల తరఫున వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళని ఏదో స్వప్రయోజనాలకు వాడుకుంటే తప్ప లబ్ధిదారులకు న్యాయం చేద్దాం ఏమన్నా ఉంటే అది తప్ప, కానీ ఎంతసేపు ఎవరో ఒకరు పిలిపించి బట్టగాల్చి మీదేస్తాం, నన్ను ఏదో చేద్దాం అనుకుంటే అది మీ అజ్ఞానమే తప్ప ఏం లేదు. నేను ఎసుంటోళ్ళం, ఊరికెరక, మండలం కెరక, పక్క మండలాల్లో కూడా ఎరక. దయచేసి దీన్ని రాజకీయం చేయకుండా, రాజకీయం చేస్తే మంచి పనులు చేయరు. మేము నీళ్ళు మొన్నటిదాకా నీళ్ళు తెచ్చామన్నా నీళ్ళు వస్తున్నాయి. ఊళ్ళో డబుల్ బెడ్రూమ్ కట్టించినాం లబ్ధిదారులకు, సొంత డబ్బులు పెట్టి జాగా కొన్నాం, ఊళ్ళో పార్కులు కట్టినాం, లైబ్రరీ కట్టిస్తున్నాం, సీసీ రోడ్లు వేసినాం అన్ని గుళ్ళ కాడ. లేని వాళ్ళకి ఏమో చేసుకుంటూ పోతున్నాం. ఇవన్నీ చేయరు. ఇంకా స్కూల్లో పిల్లలకు గవర్నమెంట్ బడి డెవలప్ చేసుకున్నాం. ఇవి మంచి పనులు చేసి పేరు తెచ్చుకోవాలి. కానీ ఏదో ఒకరిని ఖరాబ్ చేద్దామంటే అది ఎప్పుడు మంచి పేరు రాదు. చిన్న ఆలోచనలు దయచేసి చేయొద్దు, మంచి ఆలోచనలతో ముందుకు పోదాం. దయచేసి పాత్రికేయ మిత్రులు కూడా విజ్ఞులు, పాత్రికేయ మిత్రులు అంటే చాలా గొప్ప వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు క్షుణ్ణంగా అధ్యయనం చేసి రాయండి అని తెలియజేసుకుంటూ ఇవాళ మా గ్రామ ప్రజలు అందరు జమ అయ్యి వాళ్ళని అడిగిండ్రు. భవిష్యత్తులో ఇవాళ నిందలేసినంత మాత్రాన రేపు ఎల్లుండి కూడా అన్ని భవిష్యత్తులో తెలుస్తాయి.